ఈ రోజున ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు అందరూ కూడా. ఆ యొక్క మహాశివరాత్రి పర్వదినం చెప్పేసి పురాణ వచనం కాబట్టి అందరూ కూడా ఓం నమ శివాయ. పాలు గంధాలు అయిపోయింది. ఆ యొక్క విభూతి భస్మంతో భస్మోదకంతో స్వామివారికి అభిషేకం జరుగుతోంది. అందరూ కూడా పలకండి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక యమామృతాద్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వా ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాద్. సజలభస్మం ధారయామి. భస్మోదక స్నానం సమర్పయామి. గంధం లక్ష్మీదేవిని తన హృదయం నందు ఉంచుకున్నాడు. అట్లాగనే ఈ యొక్క పరమశివుడు తన శరీరాన్ని ఆ ఉమామహేశ్వర స్వామిని అందరూ కూడా భావన చేతులతోటి నిమిళీకృతమైనటువంటి గంధోదకంతో అభిషేకం జరుగుతుంది. తారాం తామిహో భక్వయే శ్రియో శ్రీగంధాం ధారయామి. గంధోదక స్నానం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ జరుగుతుంది. హరిద్రోదకము అంటే హరిద్రంచ మయానీతం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరీ. కుంకుమోదక స్నానం సమర్పయామి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరీ. కుంకుమ దివ్య చందనం విలేపయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మాంగళ్య పూజకప్పుడు కూడా ఆ పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని పూజా కార్యక్రమం చేసిన తర్వాతనే ఆ ప్రసాదించాలని ఆ మంగళప్రదమైనటువంటి హరిద్రంచ మయానీతం దేవి కళ్యాణదాయని నిత్యం గృహాణ హరవల్లభే. శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. హరిద్రోదకం స్నపయామి. స్నానానంతరం ధాచమన్యం సమర్పయామి. ఇది శుద్ధోదకం. తర్వాత ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని అభిషేకంలో మీకు కూడా పాలు పంచుకొని ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం రోజున అభిషేక పుణ్యఫలాలను మనకు అందింపజేస్తుంది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. గట్టిగా చెప్పాలి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కలిపి పెట్టి గిన్నెలో నమః శివాయ. ఓం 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 నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. మాత్రం మార్చు అవన్నీ మళ్ళీ ఓం దర్శం యోరార్వేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. శం నో విష్ణుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి శృతం వదిష్యామి. పంచామృతం ఒకటి నీళ్ళు ఓం నమః శివాయ. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాతో సభూమిం విశ్వతో భుక్త్వా అత్యతిష్టశాంగులం పురుష ఏవేదకం సర్వం ఉదామృతత్వస్యేషానః. అందరూ కూడా క్రమశిక్షణతో రావాలి. అందరూ కూడా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని మరవకూడదు. అందరూ కూడా చెప్పండి
అటుబొమ్మ అటుపో, అటు పోసేసి అటుపోండి,
గట్టిగా. ఇంకొకసారి, మరొకసారి, మరలా మరలా ఓం నమః శివాయ.
అటుబొమ్మ అటుపోండి, అటుబొమ్మ
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
దాన్ని అటు బాండి, మీరు అటు బాండి, అటు బాండి, వాళ్ళ పోండి.
నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. స్వామివారి యొక్క మహాప్రసాదం స్వీకరించగలరని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా గురువు గారి ఆశీర్వాదం.
పూజ్యపాద శ్రీ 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 యోగి అచలానంద గురుదేవుల వారి దివ్య శరణారవిందములకు శిరస్సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, అనాది విరాట్ స్వరూపులైన శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్రుల దివ్య శరణారవిందములకు శిరస్సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, ఈరోజు అధిష్టాన దైవమైనటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వర స్వరూప లింగేశ్వర స్వామివారి దివ్య శరణారవిందములకు శిరస్సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, పూజ్యులారా, ఈరోజు మహాశివరాత్రి. భారతదేశమే కాదు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హైందవులంతా కూడాను శివుణ్ణి అర్చించేటటువంటి మహాపర్వదినం. ఈరోజు ఎవరినైతే శివు శివుణ్ణి అర్చిస్తారో, అర్చించినా, దర్శించినా, పూజించినా, అభిషేకించినా కైలాసం ప్రాప్తిస్తుందని శివపురాణం చెప్తూ ఉన్నది. ప్రతి జీవికి మోక్షం ఇచ్చేవాడు శివుడే, విష్ణువు కాదు, బ్రహ్మ కాదు, ఇతర దేవతలు కాదు, బ్రహ్మంగారు కూడా కాదు. ఎంచేతనంటే ఈ దేహానంతరం ఈ దేహాన్ని విడిపించి జీవుణ్ణి బయటకు తీసేటువంటి వాడు శివుడు. ఇతర ఏ దేవతలు జీవుణ్ణి బయటకు తీయరు. కాబట్టి దేహయాతన లేకుండా, అనారోగ్య సమస్యలు లేకుండా, బాధలు లేకుండా సునాయాస మరణాన్ని సంప్రాప్తించేటటువంటి మహాదేవుడు పరమేశ్వరుడు. అందువల్ల పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే ముసలితనము, వృద్ధాప్యము, వృద్ధాప్యంలో వచ్చేటువంటి సమస్యలు రాకుండా మరణం సంభవిస్తుంది. మరణమే మోక్షం. ఆ మరణం పరమేశ్వరుడి ద్వారా సంప్రాప్తిస్తే నరకయాతన లేకుండా, యమధర్మరాజు దర్శనం లేకుండా, యమధర్మరాజు యొక్క అధిపతి ఎవరంటే శివుడే. కాబట్టి యమధర్మరాజు శివుడి యొక్క ప్రతినిధి, ఆయన లోకానికి తీసుకెళ్తాడు. శివుడి యొక్క అనుగ్రహాన్ని ఉన్నటువంటి వాళ్ళకి ఆయన లోకానికి తీసుకెళ్ళడు, శివలోకానికే వెళతారు. కాబట్టి శివలోక ప్రాప్తి కావాలంటే శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు శివ దర్శనం, అభిషేకాన్ని చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి, చేసిన వాళ్ళకి, చేయించిన వాళ్ళకి సామూహికంగా అందరికీ మోక్షం వస్తుంది. తర్వాత పార్వతికి అర్ధశరీరాన్ని ఇచ్చి స్త్రీకి సాధికారతనిచ్చినటువంటి వాడు పరమేశ్వరుడు. కాబట్టి స్త్రీకి స్త్రీమూర్తికి సర్వాధికారాలు ఉన్నటువంటి ఉన్న ఉన్నవని చెప్ప ప్రతిపాదించినటువంటి వాడు పరమేశ్వరుడు. తర్వాత హృదయంలో శివలింగాన్ని దర్శించినటువంటి వాళ్ళకి మనం విభూతినిస్తాం. ఆ విభూతి యొక్క అర్థం ఏంటంటే, మరణించిన తర్వాత దేహాన్ని దహనం చేస్తారు. ఆ దహనం చేయడంలో ఉద్దేశం ఏంటంటే, దేహం దహనం అయితే జీవుడు మోక్షానికి పెడతాడు అని. ఈ విభూతిని ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి దేహ దేహం మరణం సంప్రాప్తించక పూర్వమే, దేహం ఖననం కాకపోవడమే మోక్షం సంప్రాప్తించిందని శివపురా శివపురాణం చెప్తున్నది. అందులో ఎవరైతే విభూతిని దర్శిస్తారో, రోజు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత విభూతిని మీరు దర్శించండి, మీ అందరికీ మోక్షం సంప్రాప్తిస్తుంది. ఈ విధంగా మోక్ష ప్రదాత శివుడు, అనారోగ్యాలు లేకుండా కాపాడేవాడు శివుడు, ఆరోగ్య ప్రదాత శివుడు, ఐశ్వర్య ప్రదాత శివుడు, సకల భోగ ప్రదాత శివుడు, అన్నీ సంప్రాప్తించేవాడు శివుడు. అలాంటి శివుడిని అర్చించి ఇవాళ మన ఆశ్రమంలో మనం శివాభిషేకం చేసుకున్నాం. సోదనకొండ కోటేశ్వరరావు గారు, పద్మజ గారి దంపతులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసంలో ఏకాదశి రుద్రాభిషేకం వారే నిర్వహించారు. ఇవాళ కూడా రుద్రాభిషేకం వారే నిర్వహించారు. ఈ కార్యక్రమం పూర్తిగా వారే పునరుద్ధరించారు. చేయించారు. వారికి పరమేశ్వరుని యొక్క దివ్యానుగ్రహం సర్వదా సర్వత్రా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ సంప్రాప్తించాలని, ఈ అభిషేకాన్ని దర్శించినటువంటి వాళ్ళకి, విన్న వాళ్ళకి, వచ్చినటువంటి వాళ్ళకి, మీడియా మిత్రులకి అందరూ కూడా శివానుగ్రహం లభించాలని, మోక్షప్రాప్తి సంప్రాప్తించాలని ప్రార్థిస్తూ ఓం ప్రశాంత్.
శివరాత్రి శుభాకాంక్షలు. మా ఆశ్రమం తరపున, అచలానంద ఆశ్రమం తరపున భక్తులందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.